నేడు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పదో తేదీ వరకు పదహారు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికుల, కోవిడ్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం పదహారు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేపట్టినటువంటి ఫలితంగా ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం, అలాగే ఆనాడు మున్సిపల్ రంగంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డిఎంఏ గారు, ఇతర ఉన్నతాధికారులు మా సంఘం రాష్ట్ర నాయకత్వంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు నేటికి సంవత్సరం రోజులు కావస్తున్న ఆ ఒప్పందాలకు సంబంధించినటువంటి జీవోలు కానీ సర్కులర్లు కానీ నేటికి రానందున మరొక్క మారు రాష్ట్ర వ్యాప్తంగా ఒప్పందాల సాధనకై, ఒప్పందాల అమలు కోసం రావాల్సినటువంటి జీవోల సాధనకై నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కేంద్రాల్లో ఆందోళన ధర్నా కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా Badvel municipal workers and employees union C I T U అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాం. ఆనాడు సమ్మె సందర్భంగా ఎవరైతే చనిపోయినటువంటి కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకి దాన సంస్కారాల నిమిత్తం అప్పటికే ఇస్తున్నటువంటి పదహైదు వేల రూపాయల్ని రెగ్యులర్ ఉద్యోగులకి ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తా ఉన్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా చెల్లించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. ఆనాడు చర్చల సందర్భంగా ఇరవై ఐదు వేలు ఇచ్చేదానికి సాధ్యం కాదు, దాన సంస్కారాల ఖర్చుల్ని పదహైదు వేల నుంచి ఇరవై వేలకు పెంచుతామని చెప్పేసి ఆనాడు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే ప్రమాదవశాత్తు మరణించినటువంటి కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకి పరిహారంగా ఎక్స్రెస్గా జీవో నెంబర్ ఇరవై ఐదు ప్రకారం సహజ మరణానికి రెండు లక్షలు, ప్రమాదవశాత్తు మరణించినటువంటి ఐదు లక్షలు ఇస్తానటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఏడు లక్షలకి ప్రమాద మరణానికి ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ముప్పై ఐదేళ్ల పాటు మున్సిపాలిటీని కార్పొరేషన్ నమ్ముకొని పనిచేసినటువంటి కార్మికుల్ని అరవై సంవత్సరాలు నిన్నాయని చెప్పేసి ఒట్టి చేతులతో ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా, ఎటువంటి పెన్షన్ సౌకర్యం లేకుండా రిటైర్మెంట్ చేసి ఇంటికి పంపించేటువంటి ఆనవాయితీ ఉంటే మేము రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద లక్ష రూపాయలన్నా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే ఆనాడు మంత్రివర్గం ఉన్నతాధికారులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద పది సంవత్సరాలు సీనియర్ ఉన్నటువంటి కార్మికులకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని, ఆ పైన ప్రతి సంవత్సరానికి రెండు వేలు చొప్పున చెల్లిస్తామని చెప్పేసి ఆ రోజు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు అత్యల్పమైనటువంటి జీతాలతో పదహైదు వేల రూపాయల జీతంతో ఇంజనీరింగ్ కార్మికులు వాటర్ వర్కర్స్ గా, లైటింగ్ గా, ఆఫీస్లో, అట్లాగే నర్సరీలు తదితర విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి నైపుణ్యం గల వేతనాలు ఇవ్వాలా. కె నాగేంద్రబాబు, జిల్లా అధ్యక్షులు, A P municipal workers and employees federation, Kadapa.